అక్క, నేను మొన్న మీ ఇంట్లో ఎడ్లది పగ్గం ఇచ్చిన, ఇస్తావా జరా?
ఓ అవును కదా, నేను మా అత్తకి ఇచ్చిన అడిగిస్తుందా. అత్తయ్య మీకు మొన్న ఎడ్ల పగ్గం ఇచ్చిన కదా, ఎడబెట్టినవు?
అగాయ్ పగ్గమా, అది మా అత్తకిచ్చిన, అడుగుతా నడువుండి. అత్తయ్య నీకు మొన్న ఎడ్ల పగ్గం ఇచ్చిన కదా, ఏడబెట్టినావు?
ఆ, నేను మా అత్తకి ఏమైనా దాయమని ఇచ్చిన అడుగుదాం రండి. ఓ అత్త, నీకు మొన్న ఎడ్ల పగ్గం ఇచ్చి కలబెట్టినా కదా, ఎడబెట్టినావు?
ఓ అత్త, నేను నీకే ఇచ్చిన కదా, ఎడబెట్టినావు?
నేనా? మా అత్తకు దాయమని ఇచ్చిన, రండి అడుగుదామండి.